హైదరాబాద్ సనత్ నగర్లో ఓ గీజర్ వల్ల ఒకే కుటుంబంలోని ముగ్గురు చనిపోయారు. ఈ ఘటన అందరినీ షాకు గురిచేసింది. జెక్ కాలనీ ఆకృతి ప్రెసిడెంట్ అపార్ట్మెంట్లో వెంకటేష్ కుటుంబం ఉంటోంది. యాభై తొమ్మిదేళ్ల వెంకటేష్, యాభై రెండేళ్ల ఆయన భార్య మాధవి ఉంటున్నారు. వీరికి ఇరవై ఐదేళ్ల కొడుకు హరికృష్ణ ఉన్నాడు. అయితే ఇతను ఆటిజంతో చిన్నప్పటి నుంచి బాధపడుతున్నాడు. వీరి జీవితంలో అత్యంత విషాదకరమైన విషయం ఏమిటంటే కొడుకు అనారోగ్యమే. సిగ్నో ట్రాన్సిస్ట్ ప్యాకింగ్ సొల్యూషన్ లో బిజినెస్ హెడ్ గా పనిచేస్తున్నారు వెంకటేష్. వీరు కొడుకును ప్రాణంగా చూసుకుంటున్నారు. ఏమాత్రం భారంగా కానీ బాధపడకుండా కానీ తామే స్నానం చేయించి భోజనం తినిపించి ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నారు. అయితే జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఆదివారం కావడంతో ఆ రోజు ఆఫీస్ లేదు. ఇంటి దగ్గరే ఉన్నారు వెంకటేష్. అలా ఇంటి దగ్గరే ఉంటే కొడుకు సేవలో ఉండిపోతారు. ఏవైనా పనులున్నా కూడా రద్దు చేసుకుంటారు. ఎందుకంటే భార్య వారమంతా అలసిపోతుంది, తాను కూడా సాయంగా ఉండాలనుకుంటారు. అందుకే ఆదివారం రోజున ఇంటి దగ్గరే ఉన్నారు వెంకటేష్. అయితే ఆ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పక్కింటి వారు బయటకు వెళుతుంటే మాట్లాడారు. వారికి బాయ్ కూడా చెప్పారు వెంకటేష్ దంపతులు. వారికి వెంకటేష్ కొడుకు హరికృష్ణ కూడా కనిపించాడు. ఇక డోర్లన్నీ కూడా బార్లా తెరిచి ఉన్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు పని మనిషి వచ్చింది. తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. ఇంట్లోకి వెళితే ఎవరూ లేరు. బెడ్రూమ్ లో కూడా లేరు. గట్టిగా అమ్మగారు అంటూ పిలిచింది పని మనిషి. సారంటూ పిలిచినా కూడా ఎవరూ పలకలేదు. చాలాసేపు తలుపు దగ్గరే ఉన్న పని మనిషి ఎవరూ లేని సమయంలో తాను ఇంట్లో ఉంటే బాగోదు, ఏదైనా వస్తువులు పోతే తననంటారని వెంటనే వెళ్లిపోయింది. మళ్లీ సాయంత్రం పూట వచ్చింది. అప్పటికి కూడా తలుపులు అలాగే బార్లా తెరిచి ఉన్నాయి. మళ్లీ ఇంట్లోకి వెళితే ఎవరూ లేరు. దీంతో కంగారు పడింది పని మనిషి. వెంటనే వెళ్లి పక్కింటి వారికి చెప్పింది. వారు వెంకటేష్ కుటుంబంతో సన్నిహితంగా ఉంటారు. దీంతో వారు ఇంట్లోకి వచ్చి చూశారు. ఫోన్లు కూడా అక్కడే ఉన్నాయి. బాత్రూమ్ డోర్ను గట్టిగా నెట్టి చూడడంతో లోపల ముగ్గురు పడిపోయి ఉన్నారు. వారిని చూస్తే చనిపోయినట్లుగా అనిపించింది. ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు కూడా హుటాహుటిన వచ్చేశారు. తీరా చూస్తే వారు ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఏదైనా షార్ట్ సర్క్యూట్ వల్ల షాక్ తో చనిపోయారేమో అని భావించారు. ఇక లోపల చూస్తే గీజర్ ఉంది. అది కరెంట్ గీజర్ అనుకున్నారు. మొత్తానికి షాక్ కొట్టి చనిపోయారు అనుకున్నారు. లేదంటే నల్లాకు ఎక్కడి నుంచైనా కరెంటు సప్లై అవుతుందేమోనని మెయిన్ ఆఫ్ చేయించారు. టెక్నీషియన్ పిలిపించారు. అయితే కరెంటు సప్లై కావడం లేదు. అయితే అప్పుడే వారికి ఓ విషయం తెలిసింది. ఆ గీజర్ ఎలక్ట్రిక్ తో పనిచేసేది కాదని గ్యాస్ తో పనిచేసేది అని తేలింది. ఆ వెంటనే చూశారు, అది నిజంగానే గ్యాస్ ఆధారిత గీజర్. అంటే ఈ గ్యాస్ ఆధారిత గీజర్ కార్బన్ మోనాక్సైడ్ ని విడుదల చేస్తుంది. ఆ గ్యాస్ వల్లే చనిపోయారని గుర్తించారు. పోస్ట్ మార్టంలో కూడా అదే తేలింది. గ్యాస్ గీజర్ నుంచి విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడ్ ఓ విషవాయువు. అది పీలిస్తే వెంటనే స్పృహ కోల్పోతారు. ఆ తర్వాత బాడీలోని ఆక్సిజన్ స్థానంలో ఈ వాయువు చేరుతుంది. ఆ తర్వాత ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి. కొన్నిసార్లు సడన్ గా గుండెపోటు కూడా వస్తుంది. వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్తే ఆక్సిజన్ ను మరింత అందించి కార్బన్ మోనాక్సైడ్ ను బయటకు పంపుతారు. ఎవరైనా సరే ఇలా కార్బన్ మోనాక్సైడ్ ని పీలిస్తే వెంటనే వారిని గాలి బాగా వచ్చే ప్రాంతానికి తీసుకెళ్లి ఆ తర్వాత వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లాలి. కానీ ఏమాత్రం ఆలస్యమైనా చనిపోతారు. ఐదు నిమిషాలు బాత్రూంలోనే ఉండి ఈ వాయువుని పీలిస్తే చనిపోవడం ఖాయం. ఎందుకంటే గీజర్ నుంచి విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు ఆక్సిజన్ తగ్గించేలా చేస్తుంది. వేగంగా గది మొత్తం నిండుతుంది. దీన్ని మనం గుర్తుపట్టలేం, ఎందుకంటే ఒక వాసన ఉండదు, రుచి ఉండదు. కాబట్టి మనకు అసలు లీక్ అయినట్లు కూడా తెలియదు. అందుకే వెంకటేష్ దంపతులు తమ బిడ్డతో సహా ప్రాణాలు కోల్పోయారు. బహుశా బుద్ధిమాంద్యంతో బాధపడుతున్న హరికృష్ణ కింద పడిపోయి ఉంటాడు, లేదంటే వాళ్లే స్నానం చేయిస్తూ ఉంటారు. పైగా కొడుకు పెద్దవాడు కావడంతో అతనిని ఒక్కరు సర్దలేరు. దీంతో ముగ్గురు బాత్రూంలోనే ఉన్నారేమో, వారికి తెలియకుండానే కార్బన్ మోనాక్సైడ్ పీల్చేశారు. బాత్రూంకు సరైన వెంటిలేషన్ కూడా లేదు, పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉంది. ఇక డోర్ కూడా వేసే ఉంది. కాబట్టి వారికి తెలియకుండానే అక్కడే ఉండి పీల్చి ప్రాణాలు కోల్పోయారు. వేగంగా ఆక్సిజన్ స్థానంలోకి కార్బన్ మోనాక్సైడ్ వచ్చేస్తుంది. అయితే ఇలా కార్బన్ మోనాక్సైడ్ ఎందుకు రిలీజ్ అవుతుందంటే కొన్నిసార్లు గీజర్లో సమస్యల వల్ల కావచ్చు. సిలిండర్ నుంచి గ్యాస్ సరిగ్గా సప్లై కాని పక్షంలో, సరిగ్గా గ్యాస్ కూడా దహనంగా మారినప్పుడు ఈ కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ గ్యాస్ గీజర్ కూడా మన స్టవ్ లాంటిదే, లోపల గ్యాస్ ఆధారంగా మంట వస్తుంది. అంటే గ్యాస్ సప్లై కాగానే ఇగ్నైట్ అవుతుంది. ఆ మంట వలన హీట్ పైపుల ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ట్యాప్ వాటర్ చిన్న పైపుల నుంచి లోపలికి వెళ్లి తిరుగుతూ వేడెక్కుతూ ఉంటాయి. మనం ఎంత వేగంగా వేడి కావాలనుకుంటే అంత గ్యాస్ సప్లై అవుతూ ఉంటుంది. దీంతో నీళ్లు తొందరగా వేడెక్కుతాయి. ఇక పైప్ చివరన టెంపరేచర్ సెన్సార్ ఉంటాయి. కానీ సరిగ్గా గ్యాస్ అందనప్పుడు, లోపల గ్యాస్ పైపులు లీక్ అయినప్పుడు, సరిగ్గా గ్యాస్ బర్న్ కానప్పుడు విషవాయువు వస్తూ ఉంటుంది. ఇక కార్బన్ మోనాక్సైడ్ ఆ గదిలో ఉన్న ఇతర విషవాయువులతో కలిసిపోయి ప్రాణాలను తొందరగా తీసేస్తుంది. మరి ఇలాంటి ప్రమాదాల నుంచి దూరంగా ఉండాలంటే మనం గ్యాస్ గీజర్ను క్లోజ్డ్ ఏరియాస్లో పెట్టుకోకూడదు. కొంతమంది కిచెన్లో, మరికొంతమంది బాత్రూంలో పెట్టుకుంటూ ఉంటారు. కానీ వీటిని బాగా గాలి వచ్చే ప్రాంతంలో ఉంచాలి. అక్కడి నుంచి పైప్ ద్వారా వాటర్ను బాత్రూంలోకి పెట్టుకోవాలి. ఇక బాత్రూంలో పెట్టుకుంటే మాత్రం చిన్న వెంటిలేషన్ సరిపోదు. చాలా మంది బాత్రూంలో మనకి పెద్ద విండో ఉంది, గాలి వస్తుందిలే అనుకుంటారు. గాలి వస్తుంది కానీ బయటికి వెళ్ళదు. పైగా గ్లాసెస్ కానీ ఇతర కవర్స్ కానీ వంచి పెడుతూ ఉంటారు. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు చుట్టూ ఉంటాయి కాబట్టి బాత్రూంలోకి కనిపించకుండా ఉండేందుకు వీటిని వంచి పెడతారు. దీనివల్ల గాలి రాదు, లోపలిది బయటకు పోదు. ఒకవేళ గ్యాస్ గీజర్ పెట్టారంటే ఖచ్చితంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాల్సిందే. అది ఎప్పుడూ నడుస్తూనే ఉండాలి. మీరు కనుక ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేకుండా గీజర్ను బాత్రూంలో పెట్టుకుంటే మాత్రం వెంటనే ఆ ఫ్యాన్ పెట్టేసుకోండి, లేదంటే ఓపెన్ ప్లేస్లో గీజర్ను పెట్టుకోండి. అలా చేయని పక్షంలో మీరు ఆ గీజర్ని తీసి బయట పారేయండి. ఎందుకంటే చిన్నపాటి నిర్లక్ష్యం కొంప ముంచుతుంది. ఏ గీజర్లైనా ప్రమాదాలకు అతీతంగా ఉండవు. పవర్ గీజర్తో కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇటు గ్యాస్ గీజర్ను జాగ్రత్తగా వాడుకోవాలంటే మాత్రం వెలుతురు ఉన్న ప్రాంతాల్లోనే పెట్టుకోవాలి, క్లోజ్డ్ ఏరియాల్లో పెట్టుకోకూడదు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం. ఇక గీజర్ను ఎప్పుడూ ఆన్ చేసి ఉంచకూడదు. అవసరం లేనప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయాలి. కొందరు కరెంటుకు భయపడి ఈ గ్యాస్ గీజర్ తెచ్చుకుంటూ ఉంటారు. ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ చీప్గా దొరికేది, కానీ ఇప్పుడు ధరలు పెరిగాయి. అయినా కూడా ఇది సేఫ్ అనుకొని చాలా మంది తెచ్చుకుంటూ ఉంటారు. కానీ సేఫ్గా ఉండాలంటే ఓపెన్ ప్లేస్లోనే పెట్టాలి. బాత్రూంలో ఉంటే నిత్యం ఎగ్జాస్ట్ ఫ్యాన్ తిరుగుతూ ఉండాలి, వెంటిలేషన్ సరిగ్గా ఉండాలి, గ్యాస్ లీకేజీను టెక్నీషియన్తో చెక్ చేయించాలి, పైపులను మార్పించుకోవాలి. అయితే కొత్తగా ఇప్పుడు ఆక్సిజన్ డిప్లీటింగ్ సెన్సార్ టెక్నాలజీతో గీజర్లు వస్తున్నాయి. ఎప్పుడైతే గీజర్లోని కంబషన్ ఆక్సిజన్ తీసుకుంటుందో వెంటనే ఓడి సెన్సార్ గీజర్ మొత్తాన్ని ఆపేస్తుంది. అంటే ఇక విషవాయువు లీక్ కాదు. కానీ సెన్సార్ పనిచేయకపోతే మాత్రం అంతే సంగతులు. కాబట్టి సింపుల్ సొల్యూషన్ ఒకటే, బయట వెంటిలేషన్ ఉన్న ప్రాంతాల్లో గీజర్ను పెట్టాలి. బాత్రూంలో ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎప్పుడు ఉండాలి, అది నడవాలి. అది కిచెన్ అయినా సరే. మరీ అంత భయమక్కర్లేదులే అని మాత్రం అనుకోవద్దు. గత ఏడాది ఓ పైలట్ ఎలానే చనిపోయారు. ముంబైలోని పదిహేడవ అంతస్తులో ఉన్న ఓ యువతి కూడా ఈ గ్యాస్ గీజర్ నుంచి వెలువడిన విషవాయువు వల్లే చనిపోయింది. కాబట్టి ఈ ఘటన తర్వాత మీరు మీ గీజర్ను సేఫ్టీగా ఉంచుకుంటారని ఆశిస్తున్నాం. చిన్నపాటి నిర్లక్ష్యం ప్రాణాలు తీస్తుంది, అది కూడా మనకు తెలియకుండానే.